హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారని నేనైతే ఆశిస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే dsc గురించి ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అది ఏంటి అంటే వచ్చే విద్యా సంవత్సరం నాటికి ఈ dsc ప్రక్రియను పూర్తి చేస్తామని చెప్పి మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మనకైతే చెప్పడం జరిగిందనమాట. సో దీని గురించి డిస్కస్ చేసుకుందాము. అసలు చాలామంది నాకు అక్క ఏంటి ఈ మధ్య మీరు వీడియో చేయట్లేదు, డైలీ అప్డేట్స్ ఎందుకు ఇవ్వట్లేదు, ఏమైంది అక్క అని చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. సో అలా అడిగిన వాళ్ళందరికీ చాలా thanks అండి. నాకు కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను ఈ మధ్య మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో దాన్ని ఎవరు మనసుకు తీసుకోకండి, ఓకేనా? మ్యాక్సిమం నేను నాకు కొంత సమయం దొరికినా నేను మీకు డైలీ అప్డేట్స్ ఇవ్వడానికే ట్రై చేస్తాను ఏదో ఒక రూపంలో. బట్ కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కొన్ని రోజుల్లో నేను మీకైతే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో దానికి ఎవరు ఏమనుకోకండి, ఓకేనా? ఇక్కడ నుంచి నేను మ్యాక్సిమం మీకు డైలీ అప్డేట్స్ ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటాను. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. వచ్చే విద్యా సంవత్సరం నాటికి dsc ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పి మనకైతే మన మంత్రి గారు మనకి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీనికోసం మనం ఏం చేయాలి అంటే అసలు ఈ dsc ప్రక్రియ పోస్ట్ పోన్ అవ్వడం ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే ఎవరైతే సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు, ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేయలేదు, ఎవరైతే టెట్ నోటిఫికేషన్ పడ్డాక dsc ప్రిపరేషన్కి వచ్చి ఎవరైతే సగం మధ్య మధ్యలో ఉన్నారో వాళ్ళకి ఇది గోల్డెన్ టైం అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మీకు ప్రిపరేషన్కి మంచి టైం దొరికింది, ఓకేనా? ఈ టైంని కనుక మీరు సద్వినియోగపరుచుకున్నట్లయితే మీరు రేపు లైఫ్లో సక్సెస్ అవుతారు, ఇది మాత్రం పక్కా గ్యారంటీ. ఎందుకంటే ఇది చాలా మంచి గోల్డెన్ టైమేనండి మీకు. ఎందుకంటే మీ అదృష్టం, మీకు టైం దొరికింది ప్రిపరేషన్ అవ్వడానికి. మీరు బాగా ప్రిపేర్ అయ్యారు, రేపు dscలో మంచి స్కోర్ చేస్తే జాబ్ వచ్చినట్లయితే జాబ్ వచ్చినట్లే కదా. అలా కాకుండా మన నవంబర్ మూడు నోటిఫికేషన్ వచ్చినట్లయితే మీరు సరిగ్గా ప్రిపరేషన్ చేయకపోయినట్లయితే ఎలా ఉండేదో. సో అందుకే మీకు ఇది గోల్డెన్ టైం అంటున్నా. ఎవరికి నష్టం అక్క అంటే ఎవరైతే సిక్స్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి dsc మీదే కూర్చున్నారో, చేసే చేసే జాబులు కూడా మానేసి ఈ dsc కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతున్నారో లేదా కోచింగ్కి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నారో, ఏ విధంగా ప్రిపేర్ అయినా పాపం వాళ్ళకి నష్టం అండి. ఎందుకంటే ఒక మనిషి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వేరే జాబ్ ఏం లేకుండా వేరే సోర్స్ లేకుండా ఓన్లీ dsc మీదే కూర్చుని బుక్స్తోనే ప్రిపరేషన్ చేస్తున్నారంటే వాళ్ళ పరిస్థితి చూడండి ఎలా ఉంటుంది. వాళ్ళు పడే స్ట్రగుల్స్ కానీ, వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కానీ అవి ఏమన్నా కావచ్చు, ఫైనాన్షియల్గా కానీ ఇంకోటి ఇంకోటి ఎలా అన్నా కానీ. అదే ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎగ్జామ్ జరిగితే మనకి జాబ్ వస్తుందా రాదా అనేది మనకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం మన నెక్స్ట్ లైఫ్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మనం చూస్ చేసుకుంటాం. జాబ్ వస్తే ఈ జాబ్ చేసుకుంటాం, లేదనుకోండి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటనే సోర్స్ మనం చూసుకుంటాం కదా. సో అందుకని ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ చేస్తున్నారో పాపం వాళ్ళకి నష్టం అనమాట. కానీ ఎవరము ఏమీ చేయలేము. డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసి జరిగిందాక మన తలరా తింతే, మన పరిస్థితి ఇంతే అనుకుని మనం ప్రిపేర్ అవుతూ ఉండడమేనండి. ఓకేనా? సో ఎప్పటి నుంచో నేను చదువుతున్నానని చెప్పి ఈ టైంలో మీరు చదువుని పక్కన పెట్టేసి ఇంట్రెస్ట్ అంతా పోతుంది అని అనుకున్నారా, మీరు ఇన్నాళ్ళు చేసిన ప్రిపరేషన్ వేస్ట్ అవుతుంది. సో నేను మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నూటికి నూరు శాతం డిఎస్సి ఎగ్జామ్ అయితే జరుగుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ మీకు అవసరం లేదు. ఓకేనా? పక్కాగా డిఎస్సి ఎగ్జామ్ అయితే జరుగుతుందండి. కాకపోతే కొంచెం ఆలస్యం అవ్వచ్చు అంతే. అది ఒక నెల అవుతుందా రెండు నెలలు అవుతుందా అనేది ఎవరికీ తెలియదు. పరిస్థితులను బట్టి దాని డెసిషన్ అనేది తీసుకుంటారు. బట్ కానీ డిఎస్సి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి డిఎస్సి ఫైల్ అనేది మనకి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండడం జరిగిందనమాట. సో దాని గురించి ఆలోచిస్తున్నారు. అలానే మనకు అసెంబ్లీలో కూడా మనకి డిఎస్సి గురించి చర్చించడం జరిగింది. సో అనౌన్స్ కూడా చేశారు కాబట్టి సో మీకు ఇంకా అసలు ఎలాంటి డౌటు లేదు, డిఎస్సి ఎగ్జామ్ కన్ఫామ్గా జరుగుతుంది. బట్ ఎప్పుడు అక్క అంటే కొంచెం ఆలస్యం అవ్వచ్చు. ఓకేనా? సో ఇన్నాళ్ళు వెయిట్ చేశారు, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయలేరా? సో వెయిట్ చేయాలి, తప్పదు. చేయలేమంటే మనం ఏం చేయలేము. ఎందుకంటే ఆ ఎగ్జామ్ జరిగితేనే కదా, కండక్ట్ చేసి నోటిఫికేషన్ వస్తేనే కదా మనం ఎగ్జామ్ రాసేది, అంతే కదా. సో నేను అదే చెప్పాలనుకుంటున్నాను. వెయిట్ చేశారు కదా, సో అదే ప్రిపరేషన్ ఇన్ని కొన్ని రోజులు స్టార్ట్ ఇంకొన్ని రోజులు చెయ్యండి. ఓకేనా? సో నోటిఫికేషన్ అయితే త్వరగానే వస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎలాంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా నోటిఫికేషన్ ఇవ్వాలనే గవర్నమెంట్ అయితే చాలా ఆలోచిస్తుంది. కాబట్టి ఎవరు వేరే వేరే ఆలోచనలు పెట్టుకోకుండా డిఎస్సి ప్రిపరేషన్ బాగా కొనసాగించండి. ఓకేనా? ఎస్సీ వర్గీకరణకు కూడా ఒక కమిషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అది కూడా త్వరగానే అరవై రోజుల్లో నివేదిక సమర్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎంత వీలైతే అంత త్వరగా మనకి ఈ ఎస్సీ వర్గీకరణ అయిపోయి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి డిఎస్సి ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. వచ్చే విద్యా సంవత్సరానికెల్లా మీరు మీరు కోరుకున్న విధంగా పోస్టింగ్లో ఉంటారు. ఓకేనా? సో ఆ రోజు పోస్టింగ్లో ఉండాలంటే ఈరోజు మీరు ఏం చేయాలి, మీ ప్రిపరేషన్ కొనసాగించాలి. అలానే ఏజ్ రిలాక్సేషన్ గురించి కూడా, వయోపరిమితి గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట మ్యాక్సిమం. ఎందుకంటే మనం ఇన్ని రోజులు నోటిఫికేషన్ లేదు కాబట్టి మనం నష్టపోతాం కాబట్టి దాని అనుకుంటున్నాము. సో మ్యాక్సిమం గుడ్ న్యూసే చెప్తుందని మనం అనుకుంటున్నాము. ఏజ్ రిలాక్సేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా మీరు ఎలాంటి కంగారు పడకండి, మ్యాక్సిమం గవర్నమెంట్ మ్యాక్సిమం పాజిటివ్గానే రెస్పాన్స్ అవుతుంది. సో అందుకనే మీకు అందరికి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఎవరు ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ప్రిపరేషన్ అయితే బాగా ప్రిపేర్ అవ్వండి. ఇది మీ అందరికి ఒక గోల్డెన్ టైం లాగా అనుకోండి. ఎగ్జామ్ అయితే కన్ఫామ్గా జరుగుతుంది, అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. అసలు ఇంకా వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు. ఓకేనా? ఎగ్జామ్ జరగాలి, బాగా మంచి రిజల్ట్స్తో మీరు పాస్ అవ్వాలి, అదొక్కటే మీ గోల్ అనమాట.
ఆ గోల్ మీదే కూర్చోండి, ఓకేనా? ఇంకొన్ని రోజులే మీ కష్టాలు, మీ ప్రాబ్లమ్స్ అన్నీ అవి త్వరలోనే తీరి మీకు మీకు మీ లైఫ్లో సంతోషం కలిగే రోజులు కూడా వస్తాయని నేనైతే మీ అందరికీ చెప్తున్నాను అనమాట. సో మీరంతా ఈ డిఎస్సి ఎగ్జామ్, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేలోపు వెల్ ప్రిపేర్డ్గా ఉండండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఒకటికి నాలుగు సార్లు చదువుతూనే ఉండండి. చాలామంది కోచింగ్కి వెళ్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ అన్నప్పుడు ఎలా కోచింగ్కి వెళ్తారు, మళ్ళీ లేదని చెప్పి మళ్ళీ రిటర్న్ రావడం, మళ్ళీ వెళ్ళడం, ఇదే జరుగుతుంది అనమాట. సో ఎవరి బాధ వాళ్ళదనమాట. ఈసారి ఎట్లా అయినా జాబ్ కొట్టాలని వాళ్ళ తపన వాళ్ళది. ఎందుకంటే త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఇంకా ఏమైనా కొత్తవి వస్తున్నాయా, కొత్త కొత్త అప్డేట్స్, ఇంకా సిలబస్ ఎలా, ఇంకో కొత్త కొత్త మార్పులు ఏమైనా వస్తున్నాయా, కొత్త కొత్త సిలబస్ వేరే టాపిక్స్ ఏమైనా యాడ్ చేస్తున్నారా, ఇంకా ఏమైనా డెప్త్ చెప్తున్నారా, ఇలా ఆలోచనతో ఉంటారు కాబట్టి సో అన్ రోజు రోజుకి ప్రతి ఒక్కళ్ళు వారిని వారిని ఇంకా ఇంకా డెవలప్ చేసుకుంటున్నారు కాబట్టి ఎవరు లైట్ తీసుకోకుండా బాగా హార్డ్ వర్క్ చేయండి. ఈ ఒక్క విషయమే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎంతో కాలం ఉండవన్నమాట కష్టాలు, కొంతకాలం మాత్రమే. ఆ తర్వాత జీవితంలో సంతోషపడే క్షణాలు కూడా వస్తాయి. వాటి కోసమే మనం ఎదురు చూద్దాము, ఓకేనా? అందరు బీ పాజిటివ్, బీ స్ట్రెంగ్త్. త్వరలోనే మీ జీవితాల్లో మంచి జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.